pinnelli ramakrishnareddy మళ్ళా గెలవాల ఐదోసారి ఓటేసి గెలిపించుకుంటాం.
మాకే బంగారాలు నెల నెలకి పింఛను పంపిస్తుండు. బంగారాలు ఇంటికి వచ్చి ఇస్తున్నారు, తీసుకుంటున్నాం. మాకు అన్నం పెడుతుండు. నెల నెలకి బంగారాలు డబ్బులు ఇస్తుండు. ఇంటికి వచ్చి బియ్యం ఇంటికి వస్తున్నాయి, డబ్బులు ఇంటికి వచ్చి ఇస్తున్నారు. ఆ.
ఇచ్చిండు ఆ, మా ఆడపిల్లలకి ఇచ్చిండు కానుక ఇచ్చిండు నలభై ఏళ్ళు ఇచ్చిండు కరువు పని ఇచ్చిండు అన్ని ఇచ్చిండు.
గెలిపించేది ఎవరిని?
జగన్మోహన్
ఓ-
చేయూత డబ్బులు వస్తున్నాయి. నలభై ఐదేళ్ళు ఇల్లు ప- పద్దెనిమిది వందల ఏడు వందల యాభై రూపాయలు డబ్బులు వస్తున్నాయి. మా కోడలకి అమ్మ ఒడి వస్తుంది. ఇంకా మాకు చంద్రబాబు నమ్మ ఫస్ట్ నుంచి ఇటే వేస్తాం, ఈయనకే వేస్తాం మేము. అటు
macherla ramakrishnareddy గారు, బ్రహ్మారెడ్డి ఎవరిని గెలిపించుకుంటే మంచిది?
రామకృష్ణారెడ్డి గారిని.
ఎందుకని?
ఆయన అన్ని ఆ, పథకాలన్నీ బాగా చేస్తుండు కదా జగన్ లాగా, ఆయన్ని గెలిపించుకుంటాం.
ఉమ్.
మేము జగన్కే వేస్తాం.
ఉమ్. ఎందుకని?
ఎందుకనంటే మమ్మల్ని బతికిస్తున్నాడు కదా.
ఓకే.
రామకృష్ణారెడ్డికి, ఆయన జగన్కి.
ఉమ్.
ఆ, నాకు ఇల్లు రిజిస్ట్రేషన్ వచ్చింది. ఆ, నాకు ముప్పై మూడు వేలు పింఛను వస్తుంది, నాకు బో పెడుతుండు, నాకు అది చాలు.
ఎవరు ఇవన్నీ చేసేది?
ఓ చేసే జగను. ఎంతమంది చెప్పినా వెయ్యరు. నా కొడుకులు చెప్పినా, నా బిడ్డలు చెప్పినా, నా అల్లుళ్ళు చెప్పినా నేను వెయ్యను. నేను వేసేది ఆయనకి. రా- రామకృష్ణారెడ్డికి ఒకటేస్తా, జగన్కి ఒకటేస్తా.
వాడు జనాన్ని బాగు చేస్తుండు. ఉమ్. బాగు చేసి అందరినీ అట్టా ఇట్టా అని చెబుతుండు కానీ బాగు చేస్తుండు ఆయన ఆయన అనకూడదు. ఆయన ఎవరైనా అనకూడదు. అన్నోళ్ళు పాపం చేసుకున్నట్టే. ఆ, జగన్ ఆ, జగన్ గెలిపించాల్సిందే.
ఆ?
ఆ.
ఓకే.
పచ్చి వాతం వచ్చింది బా బాగానే సార్ జగన్ పార్టీ నేను.